ఓం నమ శివాయ. కార్తీక పౌర్ణమి రోజు మేము పొద్దున్నుంచి నైటు కోటి దీపోత్సవం కోసం మేము స్వామివారికి అందరం కలిసి చేసుకున్న సేవ. డైలీ నెల దీపారాధన చేస్తారు కదా, ఆ ప్రముదుల కాడైతే నూనె అది పడుతుంటుంది కదా, అందుకని అనేసి మొత్తం అయితే కడుగుతున్నాము. గుడి ముందు అయితే ఓంకారు, స్వస్తికు, లింగాకారం అయితే వేస్తామన్నమాట రంగులతోటి. మొత్తం అయితే జిడ్డు జిడ్డుగా ఉంటుందని సర్ఫ్ వేసి మొత్తం అయితే కడిగేసాము. ఇక ప్రముదులు వచ్చేసి పెద్ద ప్రమిదలు అనమాట. ఇవి 109 ప్రమిదలు. ఇవి కూడా శుభ్రంగా కడిగేసి గంధము, కుంకుమ, బొట్లు పెడతాము. చిన్న ప్రమిదలేమో సైడ్ బార్డర్ కోసం పెడతామన్నమాట. మొత్తం అన్నీ లాస్ట్ ఇయర్ కాబట్టి మొత్తం జిడ్డు జిడ్డుగా ఉంటాయి, అందుకని సర్ఫ్ వేసి మొత్తం శుభ్రంగా కడుగుతారు. వీళ్ళు వచ్చేసి మా వదినలు. మా కుమారి వదిన అయితే మరదలకి ఎక్కడ జిడ్డు అనుకుంటుందేమో అని మేమే కడుగుతామని ప్రముదులైతే వాళ్ళే కడుగుతున్నారు. మధ్యాహ్నం 3 నుంచి ఈ పనులన్నీ స్టార్ట్ చేస్తాము. గుడి ఎదురైతే శివలింగాకారం వేస్తాము. ఫస్ట్ స్టార్టింగు తాడుతోటి ఏదన్నా థ్రెడ్ తీసుకొని కొలతలు గీస్తామన్నమాట. పూజారి గారి భార్య ఈమైతే శివలింగాకారము, స్వస్తిక్కు, ఓంకారు మొత్తం క్రియేటివిటీ ఆమెదే అనమాట. మొత్తం కొలతలు పెట్టి తీసుకున్న తర్వాత మేము రంగులు వేస్తాము. ఇక చాలా బాగుంటుందండి. మంచి మంచి కలర్స్, నిండు కలర్స్ వేస్తాము. ఇక వాళ్ళు రంగులు వేస్తుంటే నేనైతే మధ్యలో ఇలా పుష్పాల డిజైన్ వేస్తున్నాను. మొత్తం ఒక 20 మంది దాకా వస్తామన్నమాట. పొద్దున్నుంచి వీళ్ళందరూ ఉపవాసం ఉన్న వాళ్ళే. కటిక ఉపవాసం ఉండకూడదని వీళ్ళల్లో కొంతమంది ఫ్రూట్స్ అయితే తిన్నారు. నేనైతే పొద్దున్నుంచి అసలు ఏమీ తినలేదండి. ఎందుకనో ఆకలి వేయలేదు. పొద్దున పంచామృతం తీసుకున్నాను కదా, ఇక అయితే నాకు తినబుద్ధి కాలేదు. అదిగాక పనిలో పడ్డప్పుడు అసలు తినబుద్ధి కాదు, ఆకలి వేయదు. ఇక స్వస్తిక్ అయితే 4 మధ్యలో ఇలా పుష్పాలు అయితే వేస్తున్నాను. అలా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఆకు పెట్టి, తమలపాకు పెట్టి ప్రమిద పెడతామన్నమాట. చుట్టూతో అయితే ఇలా చిన్న ప్రమిదలు వస్తాయి. చూడండి ఈ పుష్పం ఎలా ఉందో. ఫ్లవర్ నచ్చినట్టయితే ఎలా ఉందో కమెంట్ చేయండి. కలర్స్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అన్నిటికీ ప్రమిదలు పెట్టేసాము. ఒక్కొక్క ప్రమిదలో లక్ష ఒత్తు కట్ట అనమాట. ఇక్కడ వచ్చేసి గుళ్ళోనేనమాట. సాయంత్రం ప్రసాదం కోసం గుగ్గుళ్ళు, పాయసము, పులిహోర చేస్తున్నారు. వీళ్ళు వచ్చేసి డైలీ అయ్యప్ప స్వాములకి సద్ది చేస్తారనమాట. ఈమె వచ్చేసి సావిత్రి అనమాట. చాలా బాగా చేస్తుంది వంట. డైలీ అయితే అయ్యప్ప స్వాములకి సద్ది చేస్తుంది. ఇక ప్రసాదం కూడా ఈమె చేస్తుంది అనమాట. ప్రతి సంవత్సరం వచ్చిన భక్తులందరికీ ప్రసాదం అయితే చేస్తారు.
గుడిలోనే ఇలా పాకాలాగా వేసుకొని అయ్యప్ప స్వాములకి రోజు సర్ది చేస్తారు. చూడండి, మొత్తం కంప్లీట్ అయిపోయింది. శివలింగాకారం, ఓంకారం, స్వస్తిక్కు ఇలా మొత్తానికైతే ప్రమిదలు పెట్టేసాము. ఇక లాస్ట్లో పువ్వులు కూడా పెట్టేస్తామన్నమాట. అనుకోకుండా వర్షం అయితే వచ్చిందండి. చాలా బాధ వేసింది. అంత కష్టపడి రంగులు వేసాం, వర్షం పడింది. అంటుంటారు కదా, ఏది జరిగినా మన మంచి కోసమే అనుకోవాలని. అలాగే అనుకొని మేము బయలుదేరి వచ్చేటప్పుడు వర్షం అయితే పడింది. ఇక అప్పటికప్పుడు గుడి పక్క సైడు ప్లేస్ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడైతే 10 నిమిషాల్లో అందరం అయితే రెడీ చేసాము. ముగ్గు వేసి అలా శివలింగాకారం వేసి ప్రమిదలు పెట్టేసి చకాచకా అందరం అయితే వచ్చిన వాళ్ళందరూ అయితే చాలా హెల్ప్ చేశారు ముగ్గులతోటి. ఇంకా కలర్స్ వేయకుండా పసుపు కుంకుమ వేసి ఇక ప్రమిదలు అయితే మొత్తం పెట్టేసామన్నమాట. పూజారి గారు వారి భార్య ఇద్దరు కలిసి పూజ చేస్తారనమాట. ఫస్ట్ ఆ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆకాశ దీపం వెలిగించిన తర్వాత అందరూ అయితే దీపాలు వెలిగించాలి. దీపాలు అయితే ఎవరికి అందుబాటులో ఉన్న దీపాలు అయితే ఒకటో రెండో ఇంకా అలా వెలిగిస్తారనమాట. ఇక వర్షం పడినా కానీ జనం అయితే ఫుల్గా వచ్చారు అందరూ. కార్తీక పౌర్ణమి రోజు అవకాశం ఉన్నంత వరకు 365 ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం అంతా దీపారాధన చేసిన ఫలితం ఉంటుంది. శివానుగ్రహం మన మీద ఉన్నంత కాలము మనకంతా మంచే జరుగుతుంది. ఉపవాసం ఉండలేని వారు పొద్దున పూట 365 ఒత్తులు వెలిగించారు. మేమైతే 4 సోమవారాలు, చిలుకు ఏకాదశి రోజున, కోటి సోమవారం, కార్తీక పౌర్ణమి రోజు మాత్రం కంపల్సరీగా ఉపవాసాలు ఉంటాము. ఉపవాసాలు లేని వాళ్ళు కూడా జలదీపారాధన కంపల్సరీగా చేస్తాము. ఇక అన్నిటిలో ఆయిల్ అయితే వేసి దీపాలు వెలిగించుకుంటాము. వచ్చిన భక్తులంతా ఆ ప్రమిదల్లో నూనె వేస్తారు. అనుకోకుండా మా ఆడపడుచు కూడా వచ్చిందనమాట. ఇద్దరం కలిసి దీపాలు అయితే ముట్టించాము. చూడండి, అనుకోకుండా ఇలా వర్షం పడడం వల్ల అందరం అయితే ఇలా 10 నిమిషాల్లో రెడీ చేసేసాము దీపాలు పెట్టడానికి. ఆ కోటి దీపోత్సవం వెలిగించిన తర్వాత ఇక మేము 365 ఒత్తులు వెలిగిద్దామని అనేసి వచ్చాము. అంతా బురద బురదగా ఉంది. ఇంకా అలాగే కూర్చొని మేమైతే అందరము దీపారాధన చేసాము. మా చిన్న అబ్బాయి కూడా ఉపవాసం ఉన్నాడనమాట. ఇక ఇద్దరం కలిసి దీపారాధన అయితే చేసాము. ఇక్కడ మారేడు చెట్టు ఉందన్నమాట. ఇక ఆ మారేడు చెట్టు కింద కూర్చొని అందరం అయితే దీపాలు అయితే వెలిగించాము. ఇంకా మా స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాము. చూడండి, శివయ్య చక్కగా ఉన్నాడు. ఇక పార్వతీదేవి అయితే గాజుల అలంకరణ ఇలా చేశాము. ఇక ఇది వచ్చేసి మహానైవేద్యం అనమాట. అంటే పూజారి గారి భార్య వాళ్ళు తీసుకొచ్చి మహానైవేద్యం పెడతారు. ఇక లాస్ట్లో మేము మహానైవేద్యం తీసుకొని ఇంటికి వస్తాము. వచ్చిన తర్వాత చంద్రుడికి కూడా పూజ చేస్తాము. ఇక ప్రసాదాలు వచ్చేసి పొంగలి, పులిహోర, పప్పుర్నాలు, గారెలు, వడపప్పు, పానకం చేశాను. నేను కొన్ని చేశాను, మా అత్తయ్య అయితే కొన్ని చేసింది. ఇక ఉదయం నుంచి మాకు గుళ్ళోనే సరిపోతుందన్నమాట. సాయంత్రం వచ్చేసరికి 5:30 అవుతుంది.
అందుకని గుడి దగ్గరికి వెళ్ళక ముందే చేస్తామన్నమాట. ఇక చంద్రుడికి కూడా నైవేద్యం పెట్టి హారతి ఇచ్చాను. చంద్రుడికి పూజ చేసేటప్పుడు అద్దం పెట్టుకోవాలి. ఆ అద్దంలో చంద్రుడు పడేటట్టు చూసుకోవాలి. ఆ చంద్ర భగవానుడే మన ఎదురుగా ఉన్నట్టు భావించుకొని ఇక అక్కడ ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి నైవేద్యం పెట్టుకొని అగరవత్తులు వెలిగించి దీపారాధన అయితే పూర్తి చేయాలి. మేమందరం ఈ నెల రోజులు చాలా నిష్ఠగా ఉండి భక్తి శ్రద్ధలతో పూజ అయితే చేస్తాము. ఈ నెల మొత్తం మేము చెప్పులు వేసుకోము, నీళ్ళ పడక పడుకుంటాము, ఒక పూట భోజనం చేస్తాము, డైలీ తలస్నానం చేస్తాము, సబ్బు వాడుకోము. మీరు కూడా కుదిరినంత వరకు ఏదో ఒక సోమవారం 365 ఒత్తులు వెలిగించండి. ఆ శివయ్య మన కోరికలు అయితే తప్పకుండా నెరవేరుస్తారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.